చాలామంది అనుకుంటారు ప్రోగ్రామింగ్ అంటే కేవలం కోడ్ రాయడమే అని. కానీ దాని వెనుక ఓ శక్తివంతమైన భాష ఉంది. అసలు కంప్యూటర్లు ఎలా ఆలోచిస్తాయో శాసించే భాష అది. ఈరోజు మనం ఆ రహస్య భాష గురించే, అంటే మ్యాథమెటికల్ లాజిక్ గురించే తెలుసుకోబోతున్నాం. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా అసలు కంప్యూటర్లకు ఈ లాజిక్ ఎందుకంత ముఖ్యం, తరువాత దాని మూలస్తంభం లాంటి స్టేట్మెంట్ అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత మన టూల్స్ అంటే 5 కనెక్టివ్స్ గురించి తెలుసుకుని అవి ఎలా పనిచేస్తాయో చూస్తాం. ఫైనల్గా ఇదంతా ప్రోగ్రామింగ్కి ఎలా కనెక్ట్ అవుతుందో చర్చిద్దాం.
రైట్, ఇక విషయంలోకి వద్దాం. అసలు కంప్యూటర్ సైన్స్ చదివేవాళ్ళు చాలా ఆబ్స్ట్రాక్ట్గా, థీరీలాగా అనిపించే ఈ లాజిక్ గురించి ఎందుకు నేర్చుకోవాలి? ఏంటి దీని అవసరం?
దీనంతటికీ సమాధానం ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. మనం రాసిన ఒక ప్రోగ్రామ్, అది వందల లైన్లైనా లక్షల లైన్లైనా, అది కరెక్ట్గా పనిచేస్తుందని గ్యారంటీ ఏంటి? ఆ గ్యారంటీ ఇచ్చే సాధనమే లాజిక్. మన కోడ్ కరెక్టో కాదో నిరూపించడానికి ఇది మనకు సహాయపడుతుంది. ఇది కేవలం థియరీ కాదు, ప్రాక్టికల్ ప్రపంచంలో దీని అప్లికేషన్స్ చాలా ఉన్నాయి. చూడండి, మనం వాడే అల్గారిథమ్స్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్, మన పాస్వర్డ్లను సేఫ్గా ఉంచే క్రిప్టోగ్రఫీ, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, ఇలా ప్రతి కీలకమైన కంప్యూటర్ సైన్స్ విభాగంలోనూ డిస్క్రీట్ మ్యాథ్స్, ముఖ్యంగా లాజిక్ అనేది వెన్నెముక లాంటిది. సరే, ఇప్పుడు మనం లాజిక్ అనే ఒక పెద్ద భవనాన్ని కట్టాలనుకుంటే మనకు ఇటుకలు కావాలి కదా. అలాగే లాజికల్ సిస్టమ్స్ నిర్మించడానికి కూడా ఒక ప్రాథమిక యూనిట్, ఒక బేసిక్ బిల్డింగ్ బ్లాక్ కావాలి. లాజిక్లో ఆ ఇటుకనే స్టేట్మెంట్ అంటారు. దీని డెఫినిషన్ చాలా స్ట్రిక్ట్ అండ్ క్లియర్. ఒక స్టేట్మెంట్ అంటే ఏంటంటే అది ఒక వాక్యం. కానీ ఎలాంటి వాక్యం? అది ఖచ్చితంగా నిజం, ట్రూ అయినా అయ్యుండాలి, లేదా అబద్ధం, ఫాల్స్ అయినా అయ్యుండాలి, అంతే. రెండూ ఒకేసారి అయ్యే అవకాశం ఉండకూడదు. మధ్యలో ఏమో, కావచ్చు అనే కన్ఫ్యూజన్కి అస్సలు తావులేదు.
ఈ ఉదాహరణ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఎడమవైపు చూడండి, 4 + 5 = 9. ఇది నిజమా అబద్ధమా? ఇది నిజం. సో ఇదొక స్టేట్మెంట్. ఇప్పుడు కుడివైపు చూడండి, x + y > 1. ఇది నిజమా అబద్ధమా? చెప్పలేం. ఎందుకంటే అది ఎక్స్ వై విలువల మీద ఆధారపడి ఉంటుంది. X = 2, y = 3 అయితే ఇది నిజం. X = 0, y = 0 అయితే ఇది అబద్ధం. ఇలాంటి కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి ఇది స్టేట్మెంట్ కాదు. సరే, మన దగ్గర ఇప్పుడు స్టేట్మెంట్స్ అనే ఇటుకలు ఉన్నాయి. మరి ఈ ఇటుకలను కలిపి ఒక గోడ కట్టాలంటే మనకు సిమెంట్ కావాలి కదా. అలాగే ఈ సింపుల్ స్టేట్మెంట్స్ని కలిపి మరింత కాంప్లెక్స్ లాజిక్ని తయారు చేయడానికి మనకు కొన్ని టూల్స్ కావాలి. వాటినే లాజికల్ కనెక్టివ్స్ అంటాం.
ఆహా, ఇప్పుడు ఈ స్లైడ్ చాలా ముఖ్యం. ఇది ఈ మొత్తం టాపిక్కి ఒక చీట్ షీట్ లాంటిది. మనం వాడబోయే ఐదు ముఖ్యమైన ఆయుధాలు ఇవే: నెగేషన్, కంజంక్షన్, డిస్జంక్షన్, కండిషనల్ మరియు బైకండిషనల్. వాటి సింబల్స్ కూడా గుర్తుపెట్టుకోండి. సరే, ఈ టూల్స్ మన దగ్గర ఉన్నాయి. మరి వీటిని ఎలా వాడాలి? ఒక్కో కనెక్టివ్ ఎలా పనిచేస్తోందో, దాని రూల్స్ ఏంటో కొన్ని సింపుల్ ఉదాహరణలతో, అనాలజీలతో చాలా ఈజీగా అర్థం చేసుకుందాం. లిస్ట్లో మొదటిది నెగేషన్ లేదా సింపుల్గా నాట్. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫన్నీ అనాలజీ ఉంది. దీన్ని ఒక మొండి పిల్లాడిలా ఊహించుకోండి. మీరు అవును అంటే వాడు కాదు అంటాడు, మీరు కాదు అంటే వాడు అవును అంటాడు. ఎప్పుడూ ఆపోజిట్లోనే ఉంటాడు. ఆ మొండి పిల్లాడిలాగే దీని రూల్ కూడా చాలా సింపుల్. దీనికి ఇన్పుట్గా ట్రూ ఇస్తే అది అవుట్పుట్గా ఫాల్స్ ఇస్తుంది. ఒకవేళ ఫాల్స్ ఇస్తే ట్రూ ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది జస్ట్ వాల్యూనే ఫ్లిప్ చేస్తుంది, అంతే. నెక్స్ట్ కంజంక్షన్ లేదా అండ్. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. అనుకోండి, మీరు కాలేజ్కి వెళ్ళాలి. దారిలో రెండు బ్రిడ్జులున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. మీరు కాలేజ్కి చేరాలంటే ఏం జరగాలి? కరెక్ట్, రెండు బ్రిడ్జులు బాగుండాలి, రెండూ పనిచెయ్యాలి. ఆ బ్రిడ్జిలలాగే ఈ అండ్ ఆపరేటర్ కూడా చాలా స్ట్రిక్ట్. ఇది ట్రూ అవ్వాలంటే దాన్ని కనెక్ట్ చేసిన రెండు స్టేట్మెంట్స్ కూడా ట్రూ అవ్వాలి. ఆ రెండు బ్రిడ్జిలు బాగుంటేనే మీరు వెళ్ళగలరు. ఒక్క బ్రిడ్జి కూలిపోయినా లేదా రెండు కూలిపోయినా మీరు వెళ్ళలేరు. అంటే ఏ ఒక్కటి ఫాల్స్ అయినా ఫైనల్ రిజల్ట్ ఫాల్స్. ఇప్పుడు డిస్జంక్షన్ లేదా ఆర్ గురించి చూద్దాం. ఇది యాండ్కి కొంచెం డిఫరెంట్. మళ్ళీ కాలేజీ ఉదాహరణే తీసుకుందాం. కానీ ఈసారి కాలేజీకి వెళ్ళడానికి రెండు వేర్వేరు దారులున్నాయి, రూట్ ఏ, రూట్ బి. ఇప్పుడు మీరు కాలేజీకి వెళ్ళగలరా? ఒక్క దారి బాగున్నా చాలు, వెళ్ళిపోవచ్చు.
దీని అర్థం ఏంటంటే ఆర్ చాలా ఉదారమైనది. దీని కనెక్ట్ అయిన స్టేట్మెంట్స్లో ఒక్కటి ట్రూ అయినా చాలు, మొత్తం రిజల్ట్ ట్రూ అయిపోతుంది. ఇది ఎప్పుడు ఫెయిల్ అవుతుంది? ఎప్పుడు ఫాల్స్ అవుతుంది? ఆ రెండు దారులు మూసుకుపోయినప్పుడు మాత్రమే. అంటే రెండు ఇన్పుట్స్ ఫాల్స్ అయినప్పుడు మాత్రమే ఫైనల్ రిజల్ట్ ఫాల్స్ అవుతుంది.
సరే, ఇప్పుడు కొంచెం ట్రిక్కీగా ఉండే కండిషనల్ స్టేట్మెంట్ అంటే if then గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఒక ప్రామిస్, ఒక వాగ్దానంలాగా అనుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఉదాహరణకు నేనొక ప్రామిస్ చేశాను అనుకోండి. ఒకవేళ వర్షం పడితే అప్పుడు నేను గొడుగు తెస్తాను. ఇప్పుడు ఆలోచించండి, నేను చేసిన ఈ ప్రామిస్ ఎప్పుడు బ్రేక్ అవుతుంది? అంటే ఈ స్టేట్మెంట్ ఎప్పుడు ఫాల్స్ అవుతుంది? వర్షం పడి, అంటే మొదటి భాగం ట్రూ అయి, నేను గొడుగు తీసుకురాకపోతే, అంటే రెండో భాగం ఫాల్స్ అయితే అప్పుడు మాత్రమే నేను ప్రామిస్ బ్రేక్ చేసినట్టు. మిగతా అన్ని సందర్భాల్లోనూ నా ప్రామిస్ నిలబడినట్టే. సో గుర్తుపెట్టుకోండి, ట్రూ నుంచి ఫాల్స్కి వెళ్తేనే ఇది ఫాల్స్.
ఓకే, మన లిస్టులో చివరిది బై కండిషనల్ లేదా if and only if. దీని పని చాలా సింపుల్. ఇది రెండు స్టేట్మెంట్స్ ఒకేలా ఉన్నాయా లేవా అని చెక్ చేస్తుంది. అంటే రెండు ఒకే ట్రూత్ వాల్యూని కలిగి ఉన్నాయా అని. దీన్ని మనం చిన్నప్పుడు నేర్చుకున్న మ్యాథ్స్ రూల్తో పోల్చవచ్చు. Plus into plus plus, minus into minus plus. అంటే రెండు ఒకేలా ఉంటే పాజిటివ్. చూసారా, టేబుల్లో కూడా అదే ఉంది. రెండు ఇన్పుట్స్ ట్రూ అయితే రిజల్ట్ ట్రూ. అలాగే రెండు ఇన్పుట్స్ ఫాల్స్ అయినా సరే రిజల్ట్ ట్రూ. ఎందుకంటే అవి రెండు ఒకేలా ఉన్నాయి. అదే ఒకటి ట్రూ, ఇంకొకటి ఫాల్స్, అలా వేర్వేరుగా ఉంటే మాత్రం రిజల్ట్ ఫాల్స్ అవుతుంది. సింపుల్గా సేమ్ అయితే ట్రూ, డిఫరెంట్ అయితే ఫాల్స్. సరే, ఇవన్నీ బాగున్నాయి, ఈ రూల్స్, ఈ టేబుల్స్. కానీ అసలు వీటన్నిటికీ మనం మొదట మాట్లాడుకున్న కంప్యూటర్ ప్రోగ్రామింగ్కి సంబంధమేంటి? ఇప్పుడు ఆ కనెక్షన్ చూద్దాం. ఇంతసేపు మనం చాలా రూల్సు, సింబల్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మరి వీటన్నిటిలోంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలైన సారాంశం ఏంటి? కీ టేకవే ఏంటి? అది ఇదే. ఈ నాలుగు సింపుల్ రూల్స్. మనం ప్రోగ్రామింగ్లో రాసే ప్రతి if condition, ప్రతి వైల్ లూప్ వెనక ఉండేది ఈ లాజికే. ఉదాహరణకు, యూజర్ లాగిన్ అయ్యి మరియు అడ్మిన్ అయితేనే ఈ పేజీ చూపించు అంటాం. లేదా నెట్వర్క్ ఎర్రర్ వచ్చినా లేదా యూజర్ క్యాన్సల్ బటన్ నొక్కినా ప్రోగ్రాం ఆపేయ్ అంటాం. చూశారా, ఈ సింపుల్ రూల్స్తోనే మనం కాంప్లెక్స్ నిర్ణయాలు తీసుకునేలా ప్రోగ్రామ్స్ రాస్తున్నాం.
అంటే ఒక కంప్యూటర్కి తెలిసింది కేవలం 0, 1, అంటే ఫాల్స్, ట్రూ మాత్రమే. మరి కేవలం ఈ రెండింటితోనే మనం చూస్తున్న ఈ అద్భుతమైన డిజిటల్ ప్రపంచాన్ని అది ఎలా నిర్మించగలుగుతోంది? దానికి సమాధానం ఈ ఐదు కనెక్టివ్స్. అత్యంత సంక్లిష్టమైన సాఫ్ట్వేర్ కూడా ఈ సింపుల్ లాజిక్ పునాదుల మీదే నిర్మించబడింది. అదే మ్యాథమెటికల్ లాజిక్ యొక్క అసలైన శక్తి.